శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వాములందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో బొల్లారం శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం గురించి, ఆ ఆలయం యొక్క విశిష్టత గురించి, ఆలయం యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం Bollaram Ayyappa Swamy Temple దగ్గర ఉన్నాము. ఇది తెలంగాణలోని పురాతన అయ్యప్ప ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని అనగా మనకు కేరళలో ఇప్పుడు మనం చూస్తున్న శబరిమల స్వామి అయ్యప్ప స్వామి ఒకటైతే, ఆ ఆలయం తర్వాత అయ్యప్ప స్వామి కోసం శబరిమల ఆలయం బయట భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కట్టించిన, అంటే స్వామివారి కోసం, అయ్యప్ప స్వామి కోసం కట్టించిన గుడి ఏది అంటే మొట్టమొదటిగా అయ్యప్ప స్వామి తెలంగాణలోని Bollaram Ayyappa Swamy temple. ఈ ఆలయాన్ని 1941లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే కేరళకు వెలుపల, ముఖ్యంగా శబరిమల ఆలయం వెలుపల ఇది మొదటి అయ్యప్ప ఆలయం. ఈ ఆలయంలోని విగ్రహం, శబరిమల ఆలయంలోని విగ్రహం ఒకరే తయారు చేయబడ్డారన్నమాట. అక్కడ ఎవరైతే ఆ స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారో ఇక్కడ కూడా వారే ఈ అయ్యప్ప స్వామి విగ్రహాన్ని కూడా తయారు చేయడం జరిగిందనమాట. ఈ ఆలయంలోని పంచలోహ అయ్యప్ప స్వామి విగ్రహం శబరిమల ఆలయంలోని విగ్రహంతో సమానమైనది. ఈ రెండింటినీ ఒకే రూపశిల్పి రూపొందించడం విశేషం. ఇక్కడ విశేషం, శబరిమల ఆలయంలో అనుసరించే సాంప్రదాయాల ప్రకారమే ఇక్కడ కూడా స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ పూజలు చేసేవారిని తాంత్రికులు అంటారు. 1964లో అనేక స్వచ్ఛంద సభ్యుల ద్వారా, సంఘం ద్వారా ఒక సంఘం ఏర్పడి దానికి అయ్యప్ప సేవా సమితి అని పేరు పెట్టి 1964లో ఈ ఆలయ నిర్మాణానికి అయ్యప్ప సేవా సమితి అని పేరును నమోదు చేయడం జరిగిందనమాట. ఈ ఆలయ నిర్మాణ భూమిని శ్రీమతి లక్ష్మీ రాధలింగం ముదులయ్యార్, లేట్ శ్రీమతి లక్ష్మీ రాజలింగం ముదులయ్యార్ గారు దానం చేయడం జరిగిందనమాట. ఈ భూమిపై ఆలయం నిర్మాణం చేపట్టబడింది. ప్రధానంగా శ్రీ అయ్యప్ప, అలాగే లార్డ్ గణేష మరియు నాగరాజు, అంటే ఇవి 1975లో ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట.
Bollaram ప్రాంతంలో ఎంతో భక్తి శ్రద్ధల స్థానిక భక్తుల కృషితో ఈ అయ్యప్ప స్వామి ఆలయం స్థాపించబడడం జరిగింది. ప్రారంభ దశలో చిన్న మండపంగా ఉన్న ఈ స్థలం భక్తుల సేవాభావంతో సంవత్సరాలుగా విస్తరించి నేటికి ఈ రూపాన్ని సంపాదించుకుంది. ఈ ఆలయానికి ప్రధాన గురువులుగా సేవలందించువారు ఇక్కడ అయ్యప్ప భక్తుల సంఘానికి చెందిన గురుస్వాములు. ప్రతి సంవత్సరం దీక్షలు, పూజా విధానాలు, మాలధారణ, దివ్య పూజలు భక్తులకు మార్గదర్శనం చేస్తూ వస్తున్నారు. వారి పరంపరతోనే ఈ ఆలయం రోజురోజుకు ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కేరళలో ఉన్న శబరిమలలో అక్కడ అయ్యప్ప స్వామి ఆలయంతో పాటు అక్కడున్న భక్తుల కన్నా మన తెలుగువారి రాష్ట్రాల్లోనే స్వామివారిని మాలధారణ ధరించేవారు, స్వాములుగా ఎక్కువగా వెళ్ళేవారు, అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించేవారు, మండల దీక్షలతో దీక్షగా ఉండేవారు ఎవరంటే మన తెలుగువారే. ఇందులో అతిశయోక్తి లేదు. అంతగా సేవలు మనం అయ్యప్ప స్వామిని అంత భక్తిభావంతో పూజిస్తాం.
Yogesh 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 sir on 4 on 5 Indore 939 Paramatma 318 Ravinder Reddy 318 Ravinder Reddy Vinay Kumar 600.
ఈ ఆలయ నిర్మాణం దశలవారీగా జరిగినది. మొదటగా గర్భగుడి, తర్వాత ముక్కోటి దేవతల విగ్రహాలు, చివరిగా రద్దీ పెరిగినందున యాత్రికుల కోసం ప్రసాదం, అన్నదానం మరియు దీక్షా కార్యక్రమాలకు ఉపయోగపడే ప్రత్యేక మండపాలు ఇక్కడ నిర్మించబడ్డాయి. ఈ మార్పులు గత 20 నుంచి 25 సంవత్సరాల కాలంలో పూర్తయ్యాయి. ఇప్పుడు ప్రతి కార్తీక మాసం, మాలధారణ కాలం, మండల దీక్ష సమయంలో ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు, భజనలు, అన్నదాన కార్యక్రమాలు వేలాది మంది భక్తులను ఆకర్షిస్తున్నాయి. మొత్తానికి బొల్లారం అయ్యప్ప స్వామి ఆలయం స్థానిక భక్తుల నమ్మకం, ప్రేమ, సేవతో అభివృద్ధి చెందిన పవిత్ర స్థలంగా ప్రతి భక్తుడికి ఆనందం, శాంతి, ఆధ్యాత్మిక శక్తి ఇచ్చే దేవస్థానంగా పేరుగాంచింది.
స్వామి లైన్లో ప్లీజ్. మధుసూదన్ లైన్లో ప్లీజ్. 4-5 నిమిషాలు లైన్లో.
ఈ ఆలయం శ్రీ అయ్యప్ప సేవా సమితి ద్వారా నిర్వహించబడుతుంది. ఈ సంఘం 1964లో ఏర్పడి ఆధ్యాత్మిక తంత్రాచార పూర్వక విధానాలను పాటించేందుకు ఏర్పడిందనమాట. ఈ ఆలయం ప్రత్యేకంగా సంస్కృతం మరియు తంత్ర ఆచార విధానాలను పాటించుటకు అంకితం చేయబడి ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు నన్ను ఎంతో సపోర్ట్ చేస్తేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు దోహదపడుతుంది. Thank you.
శరణమయ్యప్ప స్వామి.